ఓం నమో భగవతే వాసుదేవాయ. Mahankali Annapurna Mangalaharathulu చూస్తున్న బంధుమిత్రులందరికీ నమస్కారములు. నేను పాడబోయే పాట అయోధ్య నగరిలో అందాల రాముడు జానకమ్మతో కూడి కొలువైయున్నాడు కోదండ రాముడు. అయోధ్య నగరిలో అందాల రాముడు జానకమ్మతో కూడి కొలువైయున్నాడు కోదండ రాముడు. కౌసల్యాతనయుడు రాముడు కోసలదేశుడు శ్రీరామచంద్రుడు. దశరథుని పుత్రుడు రాముడు రఘురామచంద్రుడు సీతా సమేతుడు. కౌసల్యాతనయుడు రాముడు కోసలదేశుడు శ్రీరామచంద్రుడు. దశరథుని పుత్రుని రాముడు రఘురామచంద్రుడు సీతా సమేతుడు. ఆంజనేయ హృదయములోన కొలువుదీరి ఉన్నాడు రఘువంశపు ధీరుడు. అయోధ్య నగరిలో అందాల రాముడు జానకమ్మతో కూడి కొలువైయున్నాడు కోదండ రాముడు. నీలిమేఘశ్యాముడు రాముడు నీలాల కన్నులవాడు ఆజానుబాహుడు. మర్యాద పురుషోత్తముడు మహనీయుడు రాముడు వీరాది వీరుడు. నీలిమేఘశ్యాముడు రాముడు నీలాల కన్నులవాడు ఆజానుబాహుడు. మర్యాద పురుషోత్తముడు మహనీయుడు రాముడు వీరాది వీరుడు. అయోధ్యపురిని చేరి పూజలందుకున్నాడు దీవిస్తూ ఉన్నాడు. అయోధ్య నగరిలో అందాల రాముడు జానకమ్మతో కూడి కొలువైయున్నాడు కోదండ రాముడు. ముత్యాల హారతి రామ పగడాల హారతులు పరంధామ నీకు. మా మనసే హారతి చేసి అర్పింతుమయ్యా భద్రాచలవాస. పలుమార్లు నీ పాద పూజలు నే చేతుము పట్టాభిరామ.
రామయ్య. అయోధ్య నగరిలో అందాల రాముడు జానకమ్మతో కూడి కొలువైయున్నాడు కోదండరాముడు. అయోధ్య నగరిలో అందాల రాముడు జానకమ్మతో కూడి కొలువైయున్నాడు అందాల రాముడు. ఓం నమో భగవతే వాసుదేవాయ. Mahankali Annapurna Mangalaharathulu చూస్తున్న బంధుమిత్రులందరికీ నా నమస్కారములు. నేను పాడిన ఈ పాట మీకు కనుక నచ్చినట్లు అనిపి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మీరు కూడా ఈ పాట ట్రై చేసి చూడండి. నేను ఈ పాట 2024 జనవరి 21న రికార్డ్ చేశానన్నమాట.